మనసుని ప్రమిదగ చేసి, నిర్మలతని నూనెగ పోసి, నీ గుడి వాకిట వెలిగించితి దీపం, నీ గుడి వాకిట వెలిగించితి దీపం. ఇది దీపం కాదు, నా ఆత్మకి ప్రతిరూపం. ఇది దీపం కాదు, నా ఆత్మకి ప్రతిరూపం. కాపాడుమయా ఈ జ్యోతిని, నిలుపుకోవయా నీ ఖ్యాతిని. కాపాడుమయా ఈ జ్యోతిని, నిలుపుకోవయా నీ ఖ్యాతిని. మనసుని ప్రమిదగ చేసి, నిర్మలతని నూనెగ పోసి, చిరుగాలికి వెరవక, చిరుజల్లుకి జడవక, చిరుగాలికి వెరవక, చిరుజల్లుకి జడవక, నీవే సకలమని, నీవు తలచిన సర్వం సఫలమని, నీవే సకలమని, నీవు తలచిన సర్వం సఫలమని, నీ నామమే ప్రాణముగా, నీ ధ్యానమే ఊపిరిగా, నీ నామమే ప్రాణముగా, నీ ధ్యానమే ఊపిరిగా, నీ గుడి వాకిట వెలిగించితి ఈ దీపం. ఇది దీపం కాదు, నా ఆత్మకి ప్రతిరూపం. ఇది దీపం కాదు, నా ఆత్మకి ప్రతిరూపం. కాపాడుమయా ఈ జ్యోతిని, నిలుపుకోవయా నీ ఖ్యాతిని. కాపాడుమయా ఈ జ్యోతిని, నిలుపుకోవయా నీ ఖ్యాతిని. భక్తిని మించిన బలము లేదని, నమ్మకమును మించిన ఆయుధమేదని, భక్తిని మించిన బలము లేదని, నమ్మకమును మించిన ఆయుధమేదని, కోవెల గంటగ గుండెను మార్చి కోటి ఆశలతో నీ దరి చేరి, కోవెల గంటగ గుండెను మార్చి కోటి ఆశలతో నీ దరి చేరి, ఆయువు నీవని, ప్రాణవాయువు నీవని, ఆయువు నీవని, ప్రాణవాయువు నీవని, నీ గుడి వాకిట వెలిగించితి దీపం. ఇది దీపం కాదు, నా ఆత్మకి ప్రతిరూపం. ఇది దీపం కాదు, నా ఆత్మకి ప్రతిరూపం. మనసుని ప్రమిదగ చేసి, నిర్మలతని నూనెగ పోసి, నీ గుడి వాకిట వెలిగించితి దీపం.
నీ గుడి వాకిట వెలిగించితి ఈ దీపం. ఇది దీపం కాదు, నా ఆత్మకి ప్రతిరూపం. ఇది దీపం కాదు, నా ఆత్మకి ప్రతిరూపం. కాపాడుమయా ఈ జ్యోతిని, నిలుపుకోవయా నీ ఖ్యాతిని. కాపాడుమయా ఈ జ్యోతిని, నిలుపుకోవయా నీ ఖ్యాతిని.